Welcome to our channel. ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడదాం. ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రోజు కొంచెం కొంచెం, అంటే ఇక్కడ కొన్ని పదాలు, కొన్ని చిన్న చిన్న వాక్యాలు, అలాగనే చిన్న చిన్న సంభాషణలు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా మీకోసం చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుగులో అడిగితే మీరు ఇంగ్లీష్ చెప్పడానికి ట్రై చేయండి.
మేము చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్యాంకుకు సంబంధించిన పదాలు: డిపాజిట్ డబ్బులు జమ చేయడం, విత్డ్రా అంటే డబ్బులు తీసుకోవడం, లోన్ అప్పు, ఇంట్రెస్ట్ వడ్డీ, సేవింగ్స్ పొదుపు చేయడం, చెక్ ద్రవ్య చీటీ, పాస్బుక్ లెక్కల పుస్తకం, అకౌంట్ ఖాతా, బ్యాలెన్స్ మిగతా మొత్తం లేదా శేషం, ట్రాన్సాక్షన్ లావాదేవీలు. ఇప్పుడు మనము have to లేదా హ్యాజ్ టు పాజిటివ్ ఎగ్జాంపుల్స్ ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. I have to go, నేను వెళ్ళాలి. You have to eat, నువ్వు తినాలి. We have to run, మనమందరం పరిగెత్తాలి. They have to study, వాళ్ళు చదవాలి. He has to sleep, అతను నిద్రపోవాలి. She has to sing, ఆమె పాట పాడాలి. I have to wait, నేను వేచి ఉండాలి. You have to come, నువ్వు రావాలి. We have to play, మనం ఆడాలి. He has to read, అతను చదవాలి. తర్వాత negative examples. I don't have to go, నాకు వెళ్ళనవసరం లేదు. You don't have to eat, నువ్వు తిననవసరం లేదు. We don't have to run, మనం పరిగెత్తనవసరం లేదు. They don't have to study, వాళ్ళు చదవనవసరం లేదు.
He doesn't have to sleep. అతను నిద్రపోనవసరం లేదు. She doesn't have to sing. ఆమె పాట పాడనవసరం లేదు. I don't have to wait. నేను వేచి ఉండవసరం లేదు. You don't have to come. మీరు రానవసరం లేదు. We don't have to play. మనం ఆడనవసరం లేదు. He doesn't have to read. అతను చదవనవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న సంభాషణ, తలలో పేలు చూడడం చాలా సరదాగా ఉంటుంది ఇది. తేజస్విని, నా తలలో పేలు చూడు. Tejaswini, check my head for lice. నేను ఆడుకోవాలమ్మా. I want to play mom. పొద్దున్నుంచి ఆడుకుంటున్నావు. You have been playing since morning. తలంతా దురద పుడుతుంది. My whole head is itching. ఒకసారి చూడు బంగారం. Please check once dear. పేలు చూడడం నాకు రాదు అమ్మా. I don't know how to check for lice mom. నీ పేలు అన్నీ నా తలలోకి వచ్చాయి. All your lice have come into my head. దువ్వెన ఎక్కడుంది? Where is the comb? ఒకసారి దువ్వుతాను. I will comb once. దువ్వెనతో వద్దు. Not with the comb. చేతులతో చూడు. Use your hands. తలలో నుంచి పేలు తీసి నాకివ్వు. Take the lice from my head and give them to me. నేను చంపుతాను వాటిని. I will kill them. తర్వాత ఇంకో సంభాషణ. ఇది ఇద్దరు ఆడవాళ్ళు తమ పిల్లల ఉద్యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అమ్మాయి ఎక్కడ జాబ్ చేసేది? Where does your elder daughter work? బెంగళూరులో. In Bengaluru. చిన్నమ్మాయి? And the younger daughter? హైదరాబాదులో. In Hyderabad. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లేనా? Are both software engineers? పెద్దమ్మాయి software engineer. The elder daughter is a software engineer. చిన్నమ్మాయి chartered account. The younger daughter is a chartered account.
చిన్నమ్మాయికి ఉద్యోగం ఎప్పుడొచ్చింది? When did the younger daughter get a job? ఆరు నెలలు అవుతుంది. It's been six months. జీతం ఎంత? How much is the salary? మూడు నెలల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. The training period is three months. పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. They are paying eighteen thousand. ఆ తర్వాత నలభై ఐదు వేలు ఇస్తారు. After that they will pay forty five thousand. ఇప్పుడు మనము మరొక సంభాషణ, ఇద్దరు భార్యాభర్తలు సాంబార్ ఇడ్లీ గురించి మాట్లాడుకోవడం. సాయంత్రం ఏం తింటారు? What will we eat in the evening? ఇడ్లీలు, ఇడ్లీస్. ఇడ్లీ పిండి లేదు. There is no idli batter. ఎందుకు మినపప్పు నానబెట్టలేదు? Why didn't you soak the black gram? ఇంట్లో మినపప్పు అయిపోయాయి. The black gram is finished at home. నేను వచ్చేటప్పుడు ఇడ్లీ పిండి తీసుకొస్తాను. I will bring idli batter when I come. పల్లీ చట్నీ చేయమంటారా? Shall I make peanut chutney? వద్దు, పొద్దున సాంబార్ ఉంది. No, in the morning we have sambar. చాలా బాగుంది. It's very good. Sambar idli మంచి combination. Sambar and idli are a nice combination. చూసారండి, చాలా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అనమాట. మనకి చిన్న చిన్న పదాలతో మొదలుపెట్టడం, చిన్న చిన్న గ్రామర్ పాయింట్లు అనమాట, ఎలా మాట్లాడాలి అవి, తర్వాత చిన్న చిన్న డైలాగులు అండి, కాన్వర్సేషన్స్. ఈ విధంగా కనుక మీరు ట్రై చేసినట్టయితే మీరు అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. మీకు ఈ వీడియో నేర్చుకోవడంలో ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇంగ్లీష్ రాకపోతే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని అప్డేట్లు వస్తూ ఉంటాయి.